Sarvepalli లో దూకుడు పెంచిన కాకాణి, సోమిరెడ్డి మూడోసారి తలపడుతున్న చిరకాల ప్రత్యర్థులు. క్యాంపెయిన్లో ఒకరిపై ఒకరు విమర్శలు, ఎవరికి వారు గెలుపుపై ధీమాగా ఉన్న నేతలు. హ్యాట్రిక్ కోసం కాకాణి, గెలుపు కోసం సోమిరెడ్డి. హీట్ పెంచుతున్న Sarvepalli రాజకీయం. నెల్లూరు జిల్లా Sarvepalli నియోజకవర్గం హాట్ టాపిక్ అయింది. అధికార Y C P sitting M L A Kakani Govardhan Reddy, T D P తరపున Somireddy chandrmohan reddy పోటీ చేస్తున్నారు. వరుసగా మూడోసారి వీరిద్దరూ పోటీ పడుతుండడం విశేషం. ఇప్పటికే రెండుసార్లు కాకాణి చేతిలో సోమిరెడ్డి ఓటమి పాలయ్యారు. ఈసారి ఓడితే ముచ్చటగా మూడోసారి పరాజయం మూటగట్టుకున్నట్టే. అదే కాకాణి గెలిస్తే హ్యాట్రిక్ సాధించినట్టే. దీంతో వీరిద్దరి మధ్య పోరు ఆసక్తికరంగా మారింది. దీంతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని Sarvepalli నియోజకవర్గంపైనే అందరి దృష్టి పడింది. ఇక ప్రచారంలోనూ ఇద్దరు నేతలు దూసుకుపోతున్నారు. మండలాల వారీగా పర్యటనలు చేస్తూ క్యాంపెయిన్ చేస్తున్నారు. అభివృద్ధి, సంక్షేమానికి ఓటు వేయండి అని కాకాణి అభ్యర్థిస్తుంటే వైసీపీ అరాచకాలు, దౌర్జన్యాలు, వైఫల్యాలకు చెక్ పెట్టండి అంటూ సోమిరెడ్డి ప్రచారం సాగిస్తున్నారు. వైసీపీ అధికారంలోకి వస్తే ఇప్పుడు అందుతున్న సంక్షేమ ఫలాలు అందకుండా పోతాయని కాకాణి అంటుంటే టీడీపీ మేనిఫెస్టోతో ప్రజలకు మరింత లబ్ధి చేకూరుతుందని సోమిరెడ్డి చెబుతున్నారు. ఇలా ఎవరికి వారు ప్రచారంలో దూకుడు కొనసాగిస్తున్నారు. పనిలో పనిగా సోమిరెడ్డిపై కాకాణి సెటైర్లు కూడా వేస్తున్నారు. నేను లోకల్, సోమిరెడ్డి నాన్ లోకల్ అంటూ చలోక్తులు విసురుతున్నారు. ఐదేళ్లకోసారి చుట్టపు చూపుగా వచ్చి ఓట్లు దండుకోవడం కోసమే సోమిరెడ్డి వస్తున్నాడంటూ విమర్శిస్తున్నారు. చివరి నిమిషంలో ఓటమి పాలై మళ్లీ కనుమరుగైపోతాడని ఎద్దేవా చేస్తున్నారు. మళ్లీ ఎన్నికలు రావడంతో తన ఉనికి కాపాడుకోవడానికి ప్రజల ముందుకు వస్తున్నాడని, అలాంటి వ్యక్తిని నమ్మొద్దని కోరుతున్నారు. మరోవైపు Sarvepalli నియోజకవర్గం కోసం కాకాణి ఏం చేశారని సోమిరెడ్డి నిలదీస్తున్నారు. ఐదేళ్ల పాలనలో దోచుకోవడం, దాచుకోవడం తప్ప ప్రజల సంక్షేమం కోసం ఏ కార్యక్రమాలు చేశారని ప్రశ్నిస్తున్నారు. పేదలకు అందుతున్న టీడీపీ ప్రభుత్వ పథకాలను తొలగించింది వాస్తవం కాదా అని నిలదీశారు. ప్రశ్నించిన ప్రతి ఒక్కరిపై దౌర్జన్యాలు, అక్రమ కేసులు బనాయించిన చరిత్ర కాకాణిదని ఆరోపించారు. ఇలాంటి వ్యక్తికి, అలాంటి ప్రభుత్వానికి ఓటు వేస్తే రాష్ట్రానికి, Sarvepalli నియోజకవర్గానికి భవిష్యత్తు ఉండదని హెచ్చరిస్తున్నారు. టీడీపీని తనను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ఎన్నికల్లో విజయం తనదేననే ధీమాతో ఉన్నారు కాకాణి. ఎలాగైనా గెలిచి చంద్రబాబుకు Sarvepalli ని కానుకగా ఇవ్వాలని కసితో ఉన్నారు సోమిరెడ్డి. మరి Sarvepalli ప్రజలు ఎవరిని ఆదరిస్తారో వేచి చూడాలి.